నేను పిల్లల దొంగని, కానీ ఎవ్వరు ఒక్కరు కూడా పిల్లలు వత్తలేరు. ఏడున్నారు? పాప నువ్వు ఇటు రావా? ఈ పాప ఉంది, బిస్కెట్ ఇస్తా.
నువ్వేంది గిట్లున్నా విచిత్రంగా?
నేను గిట్టనే ఉంటా, గిట్ట కూర్చో. ఇగో నువ్వు బిస్కెట్ తింటావా?
తింటా.
ఇగో తినవా? నేను కూడా తినాలనా మరి? నేను బిస్కెట్ తినా, నువ్వు టక్క టక్క తిని, ఇంకోటి ఇస్తాను నీకు. ఇంకా చూడ తిను. తింటుంది, ఎత్తుకపోవచ్చు. నీకు మత్తు ఎక్కుతలేదా? నేను పిల్లల దొంగని, కొంచెం డిఫరెంట్గా తినా. కళ్ళు తిరుగుతున్నాయా?
తిరుగుతలేవు.
మొత్తం తిను, మొత్తం తిను. చిన్న పోరగాళ్ళు బిత్తిరోళ్ళక్కున్నారు. ఇప్పుడు కళ్ళు తిరుగుతున్నాయా? పిల్లల దొంగని తిరుగుతున్నాయా? పిల్లల దొంగని మస్తు ఈజీగా దొరికింది పాప. ఇంకో పాపను కూడా ఎత్తుకుపోతా. దా పాప, ఈ పాప పెద్ద పాపేను. అబ్బో
నువ్వేంది కామెడీ పీసు లక్కున్నావు?
నేను కామెడీ పీసని కాదు, నన్ను ఎవరు ఆడిపించుకోరు పిల్లలు. నేను పిల్లలతో ఆడుకుంటూ ఉంటే ఆడిపించుకోరు. నువ్వు ఆడిపించుకుంటావా చెప్పు?
నేను ఆడిపించుకుంటా, నేను ఆడిపించుకుంటా.
నువ్వు మంచి పాపవు. నీకు బిస్కెట్ తింటావా?
అది తింటా తింటా ఇయ్యి.
తిను తిను. నువ్వు మాత్రం ఆడుకున్నా, జల్ది జల్ది తిను. కమ్మగుందా? ఇంకోటి కావాలనా? నువ్వు తినది, తింటే ఇస్తా. మంచోడు. ఏమంటే ఆడుకుందాం? ఇంకో బిస్కెట్ కావాలనా? నీకోటి తెలుసా? నేను ఎవ్వలో తెలుసా? నేను పిల్లల దొంగని. నువ్వు తిన్నదేంటో తెలుసా? అలా మందు కలిపిన కొత్త టెక్నిక్. కళ్ళు తిరిగి కింద పడితే నువ్వు పడ్డరి పోరాడు. జల్లిన పడుతుంది, జల్లిన తిన్నది కూడా నోట్లో ఉంది. అంబో బక్క పోరాడు.
మంచిగా మా అమ్మయ్య 5 రూపాయలు ఇచ్చింది. మంచిగా నేను దాచిపెట్టుకొని మంచిగా జమ చేసుకొని మంచిగా ఫ్రెండ్స్ దగ్గర ఊరించుకుంటా తింటాయా. ఓ నువ్వేంటికి ఇట్లున్నావు?
నేను పిల్లలతోనే ఆడుకునేటోని, నువ్వు నాతో ఆడుకుంటావా?
ఆడుకుంటే మంచిగున్నావు నువ్వు.
ఈ బిస్కెట్ కావాలా?
కాలే తింటా.
తింటావా? కమ్మగుంటుంది, ఇగో తిను తిను. అబ్బా భలే తింటున్నావు, కమ్మగుందా? ఇంకోటి కావాలనా? ఇగో తిను. కొంచెం దొడ్డున్నావు కదా నువ్వు, తింటేనే కళ్ళు తిరుగుతాయి. నేను ఎవరో తెలుసా?
అమ్మ అమ్మ
నేను పిల్ల దొంగని.
అమ్మ.
ఇప్పుడు నీ కళ్ళు తిరుగుతాయి. ఓ అమ్మ, బర్రె పిల్లకి మంచిగా పడ్డది. బంబో లేత లేదు.
ఇప్పుడు ఊరికిచ్చిన కన్నా ఇదే బెస్ట్
పాప బిస్కెట్ కావాలా నీకు? ఒకటి ఇయ్యాలా? ఇగో ఇగో ఓకే, బిస్కెట్ తిను, కమ్మగా ఉంటుంది. ఇప్పుడు నీకు కళ్ళు తిరుగుతుంది తెలుసా? కళ్ళు తిరుగుతుంది, కళ్ళు తిరుగుతుంది. నేను పిల్ల దొంగని. ఈ ఈ చిన్న పాప మంచిగా ఉంది, గుడ్లు విక్కొని తింటా. ఈ ఈ
మా మమ్మీ ఊక బడికి పోనంటే పంపిస్తుంది ఊక. ఇప్పుడు ఏం చేయంటే ఇక్కడనే కూర్చుంటా మంచిగా, మంచి ఇక్కడనే కూర్చొని మంచిగా బడి తప్పించుకుంటా.
ఇగో దోస్తు, నాకు కూడా అంతే. మా అమ్మ అతను కోతి ఊక బడికి పంపిస్తుంది, నేను కూడా నీ దగ్గర కూర్చుంటా.
నువ్వు అవ్వలే, నువ్వు అవ్వలే.
నా పేరు పెండు. యో పెండు పెండు, గీ బిస్కెట్ తింటావా ఫ్రెండు?
తింటా.
మనిద్దరం పడదప్పించి ఆట ఆడుకుందాం. తిను ఫ్రెండు, దోస్తు ఫ్రెండు, దోస్తు దోస్తు, టక టక తిను, స్వీట్ తిను ఫ్రెండు, తిందాం ఫ్రెండు, ఫ్రెండు జిల్ల తిను ఫ్రెండు, కమ్మగుందా? టక టక తిను ఫ్రెండు, టక టక తిను, కమ్మగుంటది, తిను తిను, స్వీట్ నోట్లేసుకో మొత్తం. కమ్మగుందా ఫ్రెండు? నా పేరేంటిది తెలుసా? అడుగు అడుగు. నా పేరు పిల్లల దొంగ. ఇప్పుడు నువ్వు తిన్నది అనుకుంటున్నావు, అలా మందు పెట్టినా కళ్ళు తిరిగి కింద పడితే పడు, కళ్ళు తిరిగి కింద పడితే కళ్ళు తిరిగి పడతావు. పిల్లగాళ్ళు అందరూ చెప్పింది చేస్తారు. ఈ పిల్ల అయితే కొంచెం పక్కగానే ఉంది. అమ్మో అయ్యో,
నా దానికి అందరు పడిపోతారు.
నీ అందానికి నేను కూడా పడిపోయినా. దోస్త్ ఏదావా? దోస్త్ దోస్త్, ఇవి చూసినావు ఎంతో కమ్మగుంటాయో తెలుసా? కావాలా నీకు? కావాలా చెప్పు, తింటావా? మంత్రం దోస్త్ కాబట్టి ఒకటి తిను. నీ అందానికి నేను పడిపోయినా. వావ్, టకటక తిను, తిను తిను, ఆయనతో తిను తిను తిను, స్వీట్లు నోట్లేసుకో మొత్తం. మంత్రం దోస్తులు. కమ్మగుందా? నోరు లేదా నీకు? సూపర్ ఉందా? బిత్తురు లెక్కున్నాడు. కమ్మగుందా?
అమ్మ ఉంది.
నేను ఎవరో తెలుసా నీకు?
తెలియదు.
తెలియదా? నీ పిల్లల దొంగని. ఏడు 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 రావాలి ఏడుపు. నువ్వు కళ్ళు తిరిగి కింద పడితే బిస్కెట్ తిన్నావు కదా. పడిపోయింది రబ్బా, ఎత్తుకుపోతున్నా. లేత్తలేడు. ఈ బిస్కెట్ తోని కొంతమంది పిల్లల్ని పడగొట్టేస్తా. ఆ పిల్లగాళ్ళు ఇప్పుడు అందరు లేస్తారు. 1 2 3 లేస్తారు చూడు రిక.
నువ్వు ఏడుకొచ్చినావు? ఏడున్నావు? ఎవరు?
సైలెన్స్గా ఉండండి. నన్ను చూస్తే కామెడీ పీస్ అనుకున్నారా? కాదు, నేను పిల్లల దొంగని. మిమ్మల్ని నేను కిడ్నాప్ చేసిన. మరి బిస్కెట్లు తింటారా మీరు? బిస్కెట్ తింటారా? మరి నేను పిల్లల దొంగని ఎప్పుడు? No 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 no. నువ్వు రారా రేయ్. బక్కడా. నేను ఇరుకుట్టున్నా, ఇరుకుట్టున్నా, ఇరుకుట్టున్నా. పళ్ళు పీకెత్తని. మరి నేను చెప్పేది మీరంతా వినాలి. నేను తెలివైనోణ్ణి.
అరే మనం అందరం తెలివైన వాళ్ళం రా, ఆడొక్కడే తెలివిలేనోడు, అందుకే మనల్ని పట్టుకొచ్చిండ్రా. ఆడు తెలివిలేనోడు కదా, మనం తెలివి ఉన్నోళ్ళం తెలివిలేనోళ్ళం అని అంటే ఆడు బాగా ఉబ్బుతార్రా అని అట్లనే బక్కరా కానీ వేసేసి ఇక్కడికి పోదాం, మన ఇంటికి పోదాం రా, పోర్రా.
అమ్మ నేను.
పిల్లల దొంగ తెలియనోడు ఆనందం రా, ఆడు బాగా వంగుతాడు.
అరే నువ్వు తెలివైనోడు అంటున్నావా, తెలివి లేనోడు అంటున్నావా? నాకు తెలివి ఎక్కువ ఉంది, ఏమంటున్నావు చెప్పురా.
పిల్లల దొంగ నువ్వు తెలివి ఉండేటోనివే, నువ్వు తెలివి ఉండేటోనివే, నీ అందరికన్నా నీకే ఎక్కువ గొప్ప తెలివి ఉండేటోడు అని చెప్పాలి. తెలివి ఉండేటోనివే పిల్లల దొంగ.
ఈ పిల్లగాడు బాగా నచ్చిండు. నేను తెలివైనోని, నేను తెలివైనోని, తెలివైనోని. నీకు ఇంకో బిస్కెట్ ఫ్రీగా ఇస్తా. యా.
పిల్లల దొంగ, నువ్వు వానికి బిస్కెట్ ఇస్తున్నావు, మరి మాకు కూడా ఇయ్యవా? నా పొత్తులా నువ్వు ఒక బిస్కెట్ తిను మంచిగా, సరేనా? నా కోసం ప్లీజ్.
పిల్లల దొంగ బిస్కెట్ నాకు కావాలి.
ఒరే బిత్రోడా, నువ్వు ఆగు. పిల్లల దొంగ గురించి నీకేం తెలుసు? పిల్లల దొంగ నువ్వు కూడా ఒక బిస్కెట్ తినవా?
అరే బిత్రోడా, ఇగో అలా బిస్కెట్ల అంత మందు కలిపిండ్రా, ఆడు తింటే ఆడు కింద పడతారా కళ్ళు తిరిగి.
అరే నిజమేరా.
బిత్రోడా నువ్వు సపరా గుక్కో, రాకిదే ప్లాన్ వేసింది.
నా పిల్ల బాగా నచ్చింది, కీడు నచ్చలే. నేను తినవచ్చా బిస్కెట్? నేను బిస్కెట్ తింటా, మంచిది. నేను ఒక బిస్కెట్ తింటా, మీరు మళ్ళొకసారి తెలివైనోడు తెలివైన అనుర్రి, నేను బిస్కెట్ తింటా.
బిస్కెట్ తింటున్నా.
మంచిగా ఉన్నారు పిల్లలు, తింటున్నా. నా పన్ను వీక్కుంటుంది అక్క. మంచిగా తింటున్నా.
అరే అందరు కావరాడు బిస్కెట్ తిన్నారు. ఒక 2 నిమిషాలు ఆడాడు, కళ్ళు తిరిగి పడిపోతే మనం పోదాం ఇక్కడ నుండి.
ఇక బిస్కెట్ తిన్నా పళ్ళు పెట్టుకుంటా. పిల్లలు దొంగకు తీయండి.
పిల్లల దొంగకి జై, పిల్లల దొంగకి జై.
కళ్ళు తిరిగినట్టు అనిపిస్తుందండి.
కళ్ళు తిరుగుతున్నాయా?
అరే కళ్ళు ఎందుకు తిరుగుతున్నాయిరా?
ఈ బిస్కెట్లా నువ్వు కలిపినావంటే మేము కలిపి నీకు ఇచ్చినాం రా.
మంతు
పిల్ల కొడుతున్నారా మిమ్మల్ని? కళ్ళు తిరిగి
అరే నీకు ఎట్లా కళ్ళు తిరుగుతున్నాయి? మనం ఏం చేయలేదు, తుక్కు కొడుతున్నారు.
కొట్టకుర్రి పిల్లల దొంగ. అబ్బో అయ్యో నన్ను కొట్టిరు. కళ్ళు తిరుగుతుండే, నేను పిల్లల లెక్కనే కళ్ళు తిరిగి కింద పడుతున్నా. పిల్లల దొంగ, పిల్లల దొంగ.
Hi friends, welcome to Vishnu village comedy.
Village comedy.
పిల్లలు, ఈరోజు మేమైతే పిల్లల దొంగ అని మంచి కాన్సెప్ట్ చేసినాం, సోషల్ మెసేజ్. పిల్లలు చాలా కాలం ఎండాకాలం అయితేనే చిన్న పిల్లల్ని కిడ్నాప్ చేస్తారు, అక్కడ ఇక్కడ తీర్లా చాలా విషయాలు జరుగుతున్నాయి. అలాగే మేము కూడా పిల్లలకు ఒక మెసేజ్ ఇచ్చినాం. మనకు ఫర్ సపోజ్ ఒక బిస్కెట్ ప్యాకెట్ ఇస్తే ఆ బిస్కెట్ ప్యాకెట్లో ఒక మందు ఉందని తెలిసినప్పుడు వాళ్ళు ఎత్తుకపోయినప్పుడు అదే బిస్కెట్ ప్యాకెట్తో వానికే మందు పెట్టి పిల్లలందరూ పారిపోయే తీరులో పెట్టినాం. కానీ చిన్న పిల్లలకు ఏం తెలియదు కాబట్టి అనదర్ పర్సన్లు మన దగ్గరికి వచ్చి చాక్లెట్లు, బిస్కెట్లు సంథింగ్ ఏమి ఇచ్చినా కానీ పిల్లలు మొత్తానికి తీసుకోవద్దు. ఒకవేళ తీసుకుంటే ఎంత తెలివితోని ఏం ప్లాన్ చేయాలని విలేజ్ వచ్చినా కానీ బిస్కెట్లు, చాక్లెట్స్, స్వీట్స్ ఏవి ఇచ్చినా కానీ అనదర్ పర్సన్ ఇస్తే తీసుకోవద్దు. నిజమా కాదమ్మా?
నిజమే.
స్కూల్కి పోయినప్పుడు స్కూల్కి పోయినామా, చదువుకున్నామా, వచ్చినామా, తల్లిదండ్రులు
ఒక్కొక్కళ్ళు అయితే అది స్ప్రే కొట్టి ముక్కు కెడతారు.
చూసినావా? స్ప్రే కొట్టి న్యూస్లో అసలు స్ప్రే కొట్టి మాస్క్ పెట్టి లేకపోతే చాక్లెట్ అక్కడ పడేసి దాన్ని తీసుకొచ్చి అన్నీ చేస్తారు. మనకు కొంచెం అటు ఇటు అనిపించినప్పుడు అమ్మ నాన్నలకు ఫోన్ చేయాలి, అమ్మ నాన్నల దగ్గరికి ఉండాలి. బయటకు పోయినప్పుడు పిల్లలు తల్లిదండ్రులతోనే పోవాలి, రావాలి.
వాళ్ళే.
తల్లిదండ్రులను ఇచ్చిపెట్టి మాత్రం ఎటు పోవద్దు. ఫర్ సపోజ్ మిస్ అయ్యిర్రా మీకే ప్రమాదం. కాబట్టి పిల్లలు ఈ వీడియోలో ఎంత మెసేజ్ ఇచ్చినామో అలాగే తల్లిదండ్రులతో సైలెంట్గా ఉండి గౌరవంగా చేసి చాక్లెట్లు తినకోకుండా బిస్కెట్లు తినకోకుండా ప్రేమ అనురాగాలతో మంచిగా ఉండండి. తల్లిదండ్రుల్ని సంతోషంగా ఉంచుర్రి, మీరు సంతోషంగా ఉండుర్రి. ఎనీవే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన ఉన్న బెల్ గట్టిగా
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కనున్న బెల్ గట్టిగా కొట్టేయండి.
కొట్టండి.
కొట్టేయండి. అంతవరకు బాయ్.
బాయ్.
లాస్ట్కి సోది పెట్టా, ఏమర్థమైందో నాకే తెలియదు. Okay, bye.